Hello viewers, welcome back to my channel. ఇవాళ మన వీడియో కంటెంట్ వచ్చేసి lemon rice, అదేనండి నిమ్మకాయ పులిహోరని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మరి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా? నిమ్మకాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, వేరుశనగలు, అలాగే పచ్చిశనగపప్పు. పులిహోర చేసుకునే ముందు నేనైతే వైట్ రైస్ వండి పెట్టుకున్నాను. 3 గ్లాస్ రైస్కి 6 గ్లాస్ ఆఫ్ వాటర్, కొద్దిగా ఆయిల్, అలాగే సాల్ట్ వేసుకొని పొడి పొడిగా వండి పక్కన పెట్టేసుకోవాలి. రైస్ చల్లబడే వరకు తాలింపు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక కాస్త ఆవాలు, జీలకర్ర వేసుకొని చిటపట చిట్లనివ్వాలి. తాజాగా జ్యూసీగా ఉన్న నిమ్మకాయల నుండి రసం పక్కన తీసి పెట్టుకోవాలి. ఇలా ముందుగానే రసం తీసుకుంటే దాంట్లో ఉన్న సీడ్స్ వేరు చేసుకోవచ్చు. చూసారు కదా, ఆవాలు జీలకర్ర వేగిపోయాయి. ఆ తర్వాత అందులో వేరుశనగలు వేసుకుందాం. వేరుశనగలు కొద్దిగా కలర్ చేంజ్ అవ్వగానే శనగపప్పు, ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి బాగా ఆయిల్లో వేపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చిమిర్చి కూడా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసేసుకొని కలుపుకోండి. పులిహోర టేస్ట్ అంతా ఈ తాలింపు పైనే డిపెండ్ అయి ఉంటుంది. మీకు నచ్చితే కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ చివరిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని కలుపుకుంటున్నాను. తాలింపు కాస్త వేగి లేత గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత కొద్దిగా బ్లాక్ పెప్పర్ వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నచ్చకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోండి. సాల్ట్ ఆల్రెడీ మనం రైస్లో వేసుకుంటాం కాబట్టి చూసి వేసుకోవాలి. మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం నిమ్మకాయల నుండి రసం తీసి పెట్టుకున్నాం కదండి, దాన్ని వైట్ రైస్లో మొత్తం కలిపేసుకోవాలి. నిమ్మకాయ రసం వేసుకున్న తర్వాత ఈ తాలింపు మిశ్రమాన్ని మొత్తం రైస్లో వేసేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, సింపుల్. అన్నం వేడి మీద ఉన్నప్పుడు కలపడం వల్ల అన్నం అంతా పగిలిపోయి మెత్తబడుతుంది. సో చల్లబడిన తర్వాతే మనం తాలింపు కలిపేసుకోవాలి. ప్రసాదం కోసం కానీ, లంచ్ బాక్స్లోకి కానీ, అప్పుడప్పుడు టిఫిన్లోకి కానీ పులిహోర అయితే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చింతపండు పులిహోర కంటే కూడా ఈ పులిహోర చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. మీలో lemon rice అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీకు తెలుసా, లెమన్ రైస్ని నిమ్మకాయ పులిహోర అనే కాకుండా chithrannam అని కూడా కొన్ని ఏరియాస్లో పిలుస్తారు. చూడండి, వైట్ రైస్ మొత్తం తాలింపుతో బాగా కలిసేలా ఈవెన్గా కలుపుకోవాలి. ఎక్కువ కలపడం వల్ల రైస్ పగిలిపోతుంది. చివరిలో కాస్త సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోండి. అంతేనండి, చాలా రుచికరమైన అలాగే కలర్ఫుల్ పుల్ల పుల్లటి పులిహోర అయితే రెడీ అయిపోయింది. పిల్లలు అన్నం సరిగా తిననప్పుడు ఒక్కసారి ఇలా పుల్లగా nimmakaya pulihora అయితే చేసి పెట్టండి. లంచ్ బాక్స్లోకి బాగుంటుంది, ఇష్టంగా తింటారు కూడా. మీలో నా వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరిన్ని నోటిఫికేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. మిన్ను రోజు అన్నం తినడానికి చాలా విసిగిస్తూ ఉంటుందండి, కానీ lemon rice తనకు కూడా చాలా నచ్చింది. ఈ రోజైతే విసిగించకుండా తనంతట తానే తింటుంది. మరి తన ఫీడ్బ్యాక్ ఏంటో అడిగి తెలుసుకుందామా? పులిహోర బాగుందా మిన్ను?
Any. Mayeni. Four.
మిన్ను కూడా సబ్స్క్రైబ్ అని చెప్తుంది. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Bye friends.